ఇలాంటి వ్యక్తిని నేను చాలాసార్లు చెప్పాను అతను ఒక స్పిరిట్ పర్సనాలిటీ ఒక సైకో ఆయన అనుకునేదే రైట్ అని మనం నమ్మిస్తాడు మెస్ప్రజెంట్ చేయడం అదే మాట్లాడుతూ ఇప్పుడు కూడా ఈ రోజు కూడా చూశాను నేను మా ఇంటిని కాపాడుకోవడానికి ఆ పక్క వచ్చే నీళ్ళు ఈ పక్క పంపించానంటే బుద్ధి జ్ఞానం ఉందే మీరు కూడా మీకు మీకేమన్నా ఉందా అలాంటి వ్యక్తులు సమాధానం చెప్పమని అడగడానికి మీకు మనసు అని అడుగుతున్నా ఎందుకు అటువంటి చెత్త మనుషులతో స్పందించాల కాదు కాదు బుడమేరు నది అది ఒక వాగు అది ఒక డ్రైన్ డ్రైన్కు నదికి డిఫరెన్స్ దిగిన వాళ్ళని ఏమంటా అలాంటి వ్యక్తిని మేము మా ఇప్పుడు దానికి గేట్లు ఎత్తేసావంట దానికి నీళ్ళు ఈ పక్క నుంచి ఆ పక్క పంపించామంట మా ఇల్లు అవసర సైడ్ ఉంటుంది బుడమేరు యువతల సైడ్ ఉంటుంది అంటే నీళ్ళు కూడా ఒకవేళ ఒక అబద్ధం చెప్పినా ఆ అబద్ధం కూడా కనీసం నాలెడ్జ్ లేకపోతే ఏమనుకుంటారో నేను ఒక బాధ్యత కలిగిన వ్యక్తిని నేను ఒక మాజీ ముఖ్యమంత్రిని మొన్నటి వరకు ఇప్పుడు ముఖ్యమంత్రిని నేను మాట్లాడితే మీరు ఏమనుకుంటారండి కృష్ణానదికి బుడమేరుకు వ్యత్యాసం తెలియకపోతే రెండు నదులు చేసేస్తే ఇలాంటి వ్యక్తులు రాజకీయాల్లో ఉంటే మన దురదృష్టం కాకపోతే ఏంటిది ఈ రాష్ట్ర ప్రజల దురదృష్టం కాకపోతే ఏంటి అందుకే పొటాటోకి ఆ రోజు మీరు చూశారు టమాటోకి పొటాటోకి వ్యత్యాసం తెలియకుండా మాట్లాడాడు ఏదేం చేస్తారు రాజకీయాలండి స్పష్టత లేదు సబ్జెక్ట్ లేదు నేర్చుకోవాలని ఆలోచన లేదు సాయం తర్వాత గల్లాపెట్టి తిరుగు వచ్చి ఎంత వచ్చిందో చూసుకుంటారు ఈరోజు కలెక్షన్ తని ఇలాంటి వాళ్ళు రాజకీయాలు చేస్తున్న ప్రజాహితం కోసం పనిచేసే పరిస్థితి రావాలి ఆ రోజులు అయిపోయినాయి మొన్నటి వరకు మోసాలు చేశారు కానీ మీ మోసాలు ప్రజలు అర్థం చేసుకుంటారు నాకు పని లేకుండా తిరుగుతున్నా దీనికి ఎక్కువ పని అయిపోయి ఇంట్లో కూర్చొని ఎక్కడికక్కడ ఇది చేసే పరిస్థితికి వస్తున్నాడు ఏమంటారు వెళ్ళాడా పోస్ట్పోన్ చేయలేదా కాబట్టి ఆయనకి పని ఎక్కువ ఉంది కాబట్టి లండన్ పోతున్నాడు మనందరికీ పని లేదు కాబట్టి మీరు రిపోర్ట్ చేస్తున్నారు నేను తిరిగి తిరిగి పనులు చేస్తున్నాను